షెడ్యూలు కులాల హక్కుల అభివృద్ధి సమితి కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు కార్మిక రత్న డాక్టర్ యమడాల హనుకాంత్ ఆధ్వర్యంలోని నలభై ఏడవ డివిజన్ ఈఎల్ఎస్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు, జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, ప్రతి ఒక్కరూ మహిళా సాధికారత కోసం ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడానికి ముందుకు వచ్చిన ఎలుక సుగుణను అభినందించారు. ఎస్సీ ఆర్డీసీ రాష్ట్ర కార్యదర్శి మునిగల నీలిమ, యశోద, రాధ, సరిత, ఝాన్సీ, సుష్మా, సుగుణ, ప్రమీలలు పాల్గొన్నారు.
మిషన్ నేర్పిస్తాను ఉచితంగా. కుట్టు మిషన్ మూడు నెలల వరకు మా మేము నేర్చుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. అనుకాంత్ గారికి ధన్యవాదాలు, టీచర్కి ధన్యవాదాలు.
కులాల హక్కుల అభివృద్ధి సమితి కార్మిక విభాగం రాష్ట్ర శాఖ వారి ఆధ్వర్యంలో మరి ఉచితంగా కుట్టి మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఫార్టీ సెవెన్ డివిజన్ రైల్వే క్వార్టర్స్లో మరి మహిళల కోసం, వారి ఉపాధి కోసం, వారి ఏదైనా ఉపయోగపడతారనే ఉద్దేశంతో మా యొక్క సంస్థ మరి మహిళలకు ఉచితంగా మరి కుట్టి మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి శిక్షణ ఇస్తానికి పెద్దలు శ్రీమతి శ్రీ ఎలక సుగుణ గారు ఈ యొక్క టీచింగ్ వీళ్ళకు అందిస్తానికి ముందుకొచ్చి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క మహిళలు కూడా అందరూ కూడా అత్యధికంగా వచ్చినందుకు మీరు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి యొక్క మిషన్ శిక్షణ కేంద్రం మూడు నెలల పాటు మరి ఈ మహిళలకు ఉచితంగా అందించడం జరుగుతూ ఉన్నది. ఇది ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరి నుంచి కూడా పైసలు వసూలు చేసేది కాదు. మా యొక్క సంస్థ నుంచి మరి అందరూ కూడా పేదలకు, అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క కార్మిక శాఖ నుంచి మరి షెడ్యూల్ కుల హక్కుల అభివృద్ధి సమితి నుంచి మేము మెరుగైన సేవలు అందించే దిశగా మరి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈ ఈ యొక్క ఫార్టీ సెవెన్ డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి రానున్న రోజులు కూడా మహిళల కోసం, మహిళల సాధికారత కోసం మేము ముందుకు పోతూ మెరుగైన సేవలు అందించే దిశగా మేము ముందుకు పోతాం తెలియజేస్తూ జై హింద్, జై భీమ్, జై కాంగ్రెస్.